శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ.
అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Mukkoti Ekadashi రోజున ఉదయం 6 గంటలకల్లా రెడీ అయిపోయి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాము. మా విలేజ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఎప్పుడో 4 గంటలకు లేచి పనంతా పూర్తి చేసుకొని తలస్నానాలు చేసి రెడీ అయ్యి స్వామివారికి tulasi mala ని కూడా కట్టుకొని తీసుకెళ్తున్నాను. అత్తయ్య గారు, నేను, మా పాప, శ్రీవారు నలుగురం వెళ్తున్నాము. ఇంకా చీకటిగానే ఉంది. మా ఊరి చివరిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఉంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మాతో పాటు టెంపుల్ని, స్వామివారిని మీరు కూడా చూడండి. గేట్లోంచి లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్న ట్యాప్స్ ఉన్నాయి. కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాము. కాళ్ళు కడుక్కున్నాక 5 ప్రదక్షిణాలు చేసి ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మేము వెళ్ళిన టైంలో స్వామివారికి ఉత్తర ద్వారం దగ్గర అలంకరణలు అవి జరిపిస్తున్నారు పూజారి గారు. ఆ తర్వాత మేము కూడా అర్చన చేపించుకున్నాము. తీసుకెళ్ళిన కొబ్బరికాయల్ని దేవుడు పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి తీసుకెళ్తున్నాను. మొదటగా ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంది మేమేనండి. అంత పొద్దున్నే అయ్యేసరికి ఇంకా భక్తులైతే ఎవరు రాలేదు. ఆ తర్వాత మేము రిటర్న్ అవుతుండగా అప్పుడే వస్తున్నారు, ఒకరిద్దరైతే కనిపించారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒకవైపున్న కొబ్బరి చిప్పలోకి కొబ్బరి నీళ్ళను అలాగే ఉంచి తీసుకొచ్చాను. ఆ కొబ్బరి నీళ్ళనే పూజారి గారు మాకు తీర్థంగా పెట్టారు. ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా సరే కాసేపు కూర్చున్నా ఇంకా కూర్చోవాలనిపిస్తుంది. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తం ఓ అరగంట పాటు టెంపుల్లో ఉన్నాము. ఆ తర్వాత ఇంటికి బయలుదేరామండి. పాపకి స్కూల్ టైం అవుతుంది. ఆల్రెడీ మార్నింగే వంట కూడా చేసేసి వచ్చాను.
మేము వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని పాపను తీసుకొని టెంపుల్కి వచ్చాము. దర్శనం కంప్లీట్ అయ్యాక వెళ్ళగానే మళ్ళీ పాపని స్కూల్కి పంపించడం, అలాగే బాబు కూడా న్యూ ఇయర్ కోసం 2 డేస్ హాలిడేస్ ఉంటే ఇంటికి వచ్చాడని చెప్పాను కదా, మన ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను. సో బాబును కూడా ఈరోజు హాస్టల్లో దింపి రావాలి. టెంపుల్కు బయలుదేరి వస్తున్నప్పుడు చీకటిగా ఉండి వ్యూ అనేది సరిగ్గా కనిపించలేదండి. ఇప్పుడు కాస్త తెల్లవారుతూ ఉంది కాబట్టి కొంచెం మేము వస్తున్న దారిలో మా ఊర్లో ఎలా ఉంటుంది వ్యూ అనేది చూడండి. ఇక్కడ విలేజ్ స్టార్టింగ్లో రైట్ సైడ్లో హై స్కూల్ ఉంటుంది. రెండు పక్క పక్కనే అండి, హై స్కూల్ ప్రైమరీ స్కూల్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇంకా మా ఊళ్ళో శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ టెంపుల్లో కూడా ముక్కోటి ఏకాదశికి స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు జరిపించారు. ఆ ఏర్పాట్లు ఏంటో చూద్దాము. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.